ఇమామాబాద్ గ్రామంలో మన పోషమ్మ మర్రి అంటే మా ఇమాంబాద్కే కులదైవము. ఆమె స్థాపించిందంటే దాదాపు 300 సంవత్సరాలు అని అనుకుంటా మా తాతలు తండ్రులు చెప్పిన మాటలు బట్టి. చాలా పెద్ద పవిత్రంగా మా గ్రామాన్ని కాపాడే గ్రామదేవత, మాకు ఇలవేల్పు కూడా. అటువంటి చెట్టు అంటుకున్నదంటే మాకు చాలా బాధ అనిపించింది. అది లోపల ఎవరో ఒక భక్తుడు ఆ దీపం ముట్టించటం వలన, ఆ చుట్టూ చెత్త ఉండుట్ల వలన ఆ చెత్తలో ఇదై గాడుపుకు ఆ మంటలు లేచినాయి. ఆ మంటలను చూసి మేము ఊరు ప్రజలము ఒక ఐదారుగురం ఇది ఆర్పే ప్రయత్నం చేస్తే ఆరలే. ఫైర్ ఇంజన్కి ఫోన్ చేసినాము. ఫైర్ ఇంజన్ వారు కూడా తొందరగా స్పందించి వచ్చి దాదాపు ఒక గంట సేపు శ్రమించి ఈ మర్రి చెట్టును కాపాడినారు. వారికి మేము ప్రత్యేకంగా అభినందనలు తెలుపుతా ఉన్నాము. మరి అదేవిధంగా మా ఊరు కులదైవము మరియు మాకు ఆరాధ్య దైవం కాబట్టి గ్రామంలో కూడా ఏమన్నా అవాంతరాలు జరుగుతాయేమో అనే ఆందోళన ఉన్నారు. అటువంటిది ఏమి కావద్దని నేను ఆ పోషమ్మ తల్లిని వేడుకుంటా ఉన్నాను.